Ramoj టీవీకి స్వాగతం.
నా పేరు రామ్మోహన్. నేను హెల్ప్ అనే ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నాను. బేసికల్గా హెల్ప్ ఆర్గనైజేషను కొంతమంది సీనియర్ జర్నలిస్టులతో కలిసి స్టార్ట్ చేయడం జరిగింది. నేను కూడా జర్నలిస్ట్గా 15 సంవత్సరాలు ఆంధ్రజ్యోతిలో తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, హైదరాబాద్లో పనిచేసి 95లో ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాము. బేసికల్గా మేము పనిచేయటం ఈ యొక్క అక్రమ రవాణాకు గురైనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలు వాళ్ళ హక్కుల్ని వాళ్ళకి అందేలాగా చేయడం అనేది ఈ యొక్క మా ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా అక్రమ రవాణాకు గురయ్యి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి వసతులు కానివ్వండి, సౌకర్యాలు కానివ్వండి, పునరావాస కార్యక్రమాలు లేకపోవడం వల్ల వాళ్ళే బతుకు తెరువు కోసం వ్యభిచారంలోకి వస్తూ సెక్స్ వర్కర్స్గా మారడం అనేది జరుగుతూ ఉంది. అందుకని మేము సెక్స్ వర్కర్స్, అక్రమ రవాణాకు గురైనటువంటి బాధిత మహిళలతో కలిపి విముక్తి అనేటువంటి ఒక ఫోరం తయారు చేశాము. ఒక మహిళా సంఘం లాగా ఫోరం తయారు చేశాం. ఆ ఫోరం యొక్క ప్రతినిధులు, నాయకులు రజనీ గారు, ఆమె రాష్ట్ర నాయకురాలు. అదేవిధంగా ప్రసన్నలక్ష్మి, ఆమె ఈ ఫోరానికి ఫైనాన్స్ ట్రెజరర్గా ఆమె ఉన్నారు. అదేవిధంగా శాంతి, ఈమె కూడా నాయకురాలు విముక్తిలో. ముఖ్యంగా ఈ విముక్తి ఈ యొక్క బాధిత మహిళల హక్కుల కోసం అంటే బేసికల్గా ఏంటంటే మన దేశంలో ఈ రోజుకి అక్రమ రవాణాన్ని అడ్డుకోవడానికి ఉన్నవి రెండే రెండు చట్టాలు ఉన్నాయి. ఒకటి ఐపీసీలో 370 ఒకటి, రెండోది ITPA immoral trafficking prevention act అనేది రెండే ఉన్నాయి. అయితే రెండింటిలో కూడా పునరావాసం గురించి వివరణ అనేది లేదు. పునరావాసం అన్నారు కానీ ఏం పునరావాసం, ఎట్లా ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి అనేది స్పష్టతగా అనేది లేదు. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం 4 జీవోలు తీసుకొచ్చింది. ఒకటి GOMS number 1 2003లో తీసుకొచ్చారు. ఆ GOMS number 1లో ఇటువంటి అక్రమ రవాణా నుంచి బయటపడ్డ మహిళలు కానివ్వండి, అదేవిధంగా వ్యభిచారంలో ఉన్న మహిళలు కానివ్వండి, వీళ్ళకి పునరావాసం కల్పించడానికి వీలుగా వాళ్ళకి ఆర్థిక సహాయం మినిమం 25,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేయాలి. అదేవిధంగా బాధితుల నష్టపరిహారం కింద GOMS number 28 కింద 20,000 రూపాయలు తక్షణమే ఆమె రిస్క్ అయినా నెల రోజుల లోపలనే ఇవ్వాలి. అదేవిధంగా విక్టిమ్ కాంపన్సేషన్ స్కీమ్ కింద అది నల్సా వాళ్ళు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం రూపొందించిన స్కీమ్ కింద అది ఇప్పుడు నిర్భయ కింద ఫండింగ్ చేస్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఆ స్కీమ్ కింద బాధితురాలకి 1,00,000 రూపాయల నుంచి 8 లక్షల రూపాయల దాకా ఇవ్వడం జరుగుతుంది. బాధితురాలు 18 సంవత్సరాలు అబోవ్ అయితే 1,00,000 రూపాయలు, 18 సంవత్సరాల లోపలంటే బాధితురాలకి 2 లక్షల రూపాయలు. అదే అమ్మాయి ఎస్సీ కానీ ఎస్టీ కానీ అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద ఎనదరగా ఇంకొక 2 లక్షల రూపాయలు. ఆ బాధితురాలు ట్రోమాలో ఉంటే, కండిషన్లో ఉంటే కొంత, ఇట్లా రకరకాలుగా 8 lakhs దాకా ఇవ్వటం అనేది జరుగుతుంది. మనకున్నటువంటి అదేవిధంగా పునరావాసం కింద వీళ్ళందరికీ సోషల్ ఎంటైటిల్మెంట్స్ ఏవైతే ఉన్నాయో సామాజిక భద్రత కలిగినటువంటి పథకాలన్నీ కూడా వాళ్ళకి ఒప్పజెప్పాలి యాజ్ పర్ GOMS number 1 ప్రకారం. ఇది పరిస్థితి. ఇవి మాత్రమే మనకి జీవోలు ఉన్నాయి. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం GOMS number 1 2014 దాకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు దాదాపు 30 to 50% సక్సెస్ఫుల్గా జరిగింది. అక్కడి నుంచి 2014 నుంచి దీని గురించి పట్టించుకునే నాదుడే లేడు. అలా జీవోని ఇంప్లిమెంట్లో ఉందా లేదా అనేది కూడా తెలియని పరిస్థితి. మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మేము ఇచ్చినప్పుడు 2019 నుంచి 2022 దాకా for example NCRB, National Crime Records Bureau వాళ్ళు ఇచ్చిన లెక్కల ప్రకారం మన రాష్ట్రంలో 1692 మంది మహిళల్ని పిల్లల్ని రిస్క్ చేశారు ఓన్లీ వ్యభిచారం నుంచి. వాళ్ళ పరిస్థితి ఏంది అనేది మేము అడిగితే GOMS number 1 ప్రకారం మీరు ఎంతమందికి ఇచ్చారంటే 10% కూడా ఇవ్వలేదు. 10% మాత్రం ఇచ్చినట్టుగా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఉమెన్ షెడ్యూల్ ఇచ్చారు. అదేవిధంగా నష్టపరిహారం ఎంతమందికి ఇచ్చారు 20,000 రూపాయలు అంటే ఓన్లీ 15 మందికి మాత్రమే 20,000 ఇచ్చారు. 1,00,000 రూపాయలు దాటి ఎంతమందికి ఇచ్చారంటే ఓన్లీ కర్నూలు జిల్లాలో 2, ప్రకాశం జిల్లాలో 2, విజయవాడలో 1, మొత్తం 5గురికి మాత్రమే 1,00,000 రూపాయల నుంచి 4 లక్షల రూపాయల ఇవ్వడం అనేది జరిగింది. మిగతా పథకాలన్నీ కూడా కంప్లీట్ ఇల్లు ఎంతమందికి ఇల్లు ఇచ్చారంటే ఆల్మోస్ట్ ఆల్ ఓన్లీ 1% 2% మాత్రమే హౌసింగ్ స్కీమ్ కింద కొత్తగా జగనన్న ఇళ్ల పథకం కింద ఇవ్వడం జరిగింది. పట్టాలు చూస్తే 25 మందికి మాత్రమే పట్టాలు అనేది ఇవ్వడం జరిగింది. సో మిగతా పథకాలన్నీ కూడా దాదాపు ఆల్మోస్ట్ ఆల్ శాతంలో ఉంది. ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే 1690 మంది రెస్క్యూ చేస్తే కనీసం ఒక్కొక్క అమ్మాయికి ఒక ట్రాఫికర్ ఉంటే, కొన్ని కేసులు నలుగురు కూడా ఉంటారు, ఒక అమ్మాయికి ఒక అమ్మాయి ట్రాఫికర్ ఉంటే కనీసం 1600 మంది ట్రాఫికర్స్ని అరెస్ట్ చేయి ఉండాలి, నేరస్తులుగా రుజువయ్యి శిక్ష పడాలి. కానీ మన దురదృష్టకరం ఏంటంటే దాదాపుగా 8% మాత్రమే శిక్షలు పడ్డాయి. యాజ్ పర్ NCRB documents 8% మాత్రమే శిక్షలు పడ్డాయి. అంటే మిగతా వాళ్ళందరూ కూడా ఫ్రీ.